जगनमोहन रेडी आंध्र प्रदेश ग्रोन फिनली अंडर योर विजनरी एंड यूथफुल लीडरशिप बीट इकोनॉमिक ग्रोथ और ईज ऑफ डूइंग बिजनेस आंध्र प्रदेश हैज हैजाइस्ट जीडीपी ग्रोथ रेट इन द कंट्री हायर देन एनी अदर स्टेट इन द कंट्री ఆఫీషియల్ బీజేపీ హాస్ ప్యాక్ అండ్ జనసేన తెలుగు కలిపి పోటీ వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక వ్యతిరేకం జతకట్టి బరిలోకి దిగిన మూడు పార్టీల కూటమి అనుకున్న లక్ష్యాన్ని సాధించింది ఏమి చేసినా చేసినా ఎంత ఇంకా మాత్రం లేస్తాం మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా